మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ సురేష్. ప్రొద్దుటూరులోని సాహితీ టైల్స్ మాల్ ఈరోజు ప్రారంభోత్సవ సందర్భంగా జబర్దస్త్ ఫేమ్ నటి, యాంకర్ రష్మి ఈరోజు ప్రొద్దుటూరుకి విచ్చేస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే మనం క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ పోలీసులు కూడా గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు.
Welcome to Suman TV and please to walk into Sahithi Tiles Mall. Okay, and Proddatur రావడం అనేది ఇది నా ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ టైం అండి. ఒక 5 ఇయర్స్ లో ప్రతి ఇయర్ ఏదో ఒకసారి ఇక్కడ ట్రిప్ అవుతూ ఉంటది ఏదో ఒక కారణంగా. సో ప్రతిసారి వచ్చేటప్పుడు ఇదే ఉత్సాహం, ఇదే ప్రేమ ప్రొద్దుటూరు జనాలు చూపిస్తూనే ఉన్నారు. So thank you so much for it. So ఈ రోజు సాహితీ టైల్స్ మాల్స్ ఓపెనింగ్ కి వచ్చానండి. అండ్ ఇలాంటి ప్లేసెస్ లో కూడా ఇప్పుడు world class facilities, world class amenities, world class products చూడడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో 2020 తర్వాత చూసిన ఈ గ్రోత్ ప్రొద్దుటూరునే కాదు, రెండు రాష్ట్రాల్లో ఎక్కడ వెళ్ళినా, ఆల్ ఓవర్ కంట్రీ చెప్పొచ్చు, 2020 తర్వాత చాలా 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 గ్రోత్ ఉంది. ఇలాంటి ఎన్నో ఓపెనింగ్స్ కి ఆర్టిస్టులు అందరూ వెళ్తున్నారు. So it is a clear cut sign that growth అనేది ఉంది అండ్ అది క్లియర్ గా కనిపిస్తుంది. సో దానికి మనం అందరూ we should feel proud and happy about it. So Sahithi tiles mall కి ఈ రోజు రావడం చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ మళ్ళీ ప్రొద్దుటూరుకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. సాహితీ టైల్స్ మాల్ లో ఇప్పుడు దాకా మొత్తం చూడలేదు, కానీ నిన్న కొన్ని కొన్ని క్యాటలాగ్స్ అవన్నీ చూపించారు. మన మెట్రో సిటీస్ లో, హైదరాబాద్, బెంగళూరు లో కూడా లేని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయండి. అండ్ అది కూడా ప్రతి ఒక్క బడ్జెట్ లో. అంటే ఓన్లీ తక్కువ సంపాదించిన వాళ్ళు, ఎక్కువ సంపాదించిన వాళ్ళు, అలాంటి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఫస్ట్ షాప్ కి రండి, కలెక్షన్ చూడండి, వెరైటీస్ చూడండి, మీకు ఎలాంటి అవసరం ఉందో. ఎందుకంటే ఇంటి అనేది, ఇల్లు అనేది it's a very personal thing. మనం మార్నింగ్ అక్కడే వి వేకప్. సో మా చుట్టుపక్కల వాతావరణం అనేది చాలా నీట్ గా, క్లీన్ గా, మనకి నచ్చినట్టు ఉంటే ఖచ్చితంగా డే మొత్తం కూడా బాగా నడుస్తుంది. సో ఇల్లు అనేది it's a very personalized thing. అందరికి కలర్స్ వేరే వేరేగా నచ్చుతాయి.
అందరికి టైల్స్ కానీ ప్రిఫరెన్సెస్ కానీ వేరే వేరేగా ఉంటాయి. సో ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంత మంది మెంబర్స్ ఉంటారో, ఈ మధ్య ప్రతి ఒక్కరు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఇల్లు ఇంటీరియర్స్ చేయించుకుంటున్నారు. పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ చాలా ఏస్థెటిక్ గా వాళ్ళు హౌసెస్ ని డెకరేట్ చేసుకుని చాలా ఖర్చు కూడా పెడుతున్నారు. ఎందుకంటే హౌస్ అనేది ఎక్కువ మనం టైం వర్క్ తర్వాత స్పెండ్ చేసింది అక్కడే మా ఫ్యామిలీతో పాటు కాబట్టి అందరికి ఇష్టమైనట్టు ఇంటీరియర్స్ జనాలు చేపించుకుంటున్నారు. సో ఖచ్చితంగా సాహితీ టైల్స్ మాల్ లో మీకు అన్ని ప్రకారంగా అన్ని వెరైటీస్ మీ బడ్జెట్ లో ఫిట్ అయినట్టు ఇక్కడ మీకు కలెక్షన్స్ కనిపిస్తాయండి.
ప్రొద్దుటూరులో ఇంతవరకు చూడని షోరూమ్ అది మీకు కూడా బాగా తెలుసు, మీకు ఒక నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి. సాహితీ టైల్స్ మాల్ అనేది ఎక్స్పీరియన్స్ నుంచి, నాలెడ్జ్ నుంచి పుట్టింది. ఇది ఒక ట్రెండ్ ని క్రియేట్ చేస్తది. ఒక కొత్త కొత్త షోరూమ్, ఒక కొత్త ఎక్స్క్లూజివ్ షోరూమ్, ఒక లగ్జరియస్ షోరూమ్. దాంతో పాటు ప్రతి ఒక్క వ్యక్తికి ఒక మేడం చెప్పినట్టు ఒక తక్కువ సంపాదిస్తున్నారు, ఎక్కువ సంపాదిస్తున్నారు అని లేదు, కానీ ప్రతి బడ్జెట్ కి టైల్స్ అవైలబుల్ లో ఉంటాయి.